ఇది మరొక జాబ్ నోటిఫికేషన్ అండి. చాలా భారీ నోటిఫికేషన్ అయితే railway శాఖ రిలీజ్ చేయబోతుంది. ఇది మన నిరుద్యోగులకి చాలా సూపర్ న్యూస్ అండి. మంచి సువర్ణ అవకాశంగా అయితే మనం చెప్పవచ్చు. సో అయితే ఈ railway శాఖలో ఎన్ని జాబ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు, ఎందుకు అంత పెద్ద భారీ నోటిఫికేషన్ అని చెప్తున్నాను, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ ఏంటి, ఎవరు దీనికి అర్హులు, ఇలాంటివన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. భారీ నోటిఫికేషన్ అని చెప్పాను. అయితే ఏ జాబ్స్కి ఇది ఎంత పెద్ద భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అంటే కనుక, railway recruitment board భారీగా అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు అధికారులకైతే అధికారులు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. Railway recruitment board loco assistant loco pilot కోసం అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం చేసి జరిగింది కదా. సో మొత్తం ఎన్ని పోస్ట్ రిలీజ్ చేసింది అంటే, ఇందాక నుంచి చెప్తున్నాను కదా, భారీ నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ అని, తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ కాబోతోందండి. సో దాని డీటెయిల్స్ ఇంకా పూర్తిగా చూద్దాము. ఈ నోటిఫికేషన్ అనేది ఇంకా ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, అవి డేట్స్ అయితే ఇవ్వలేదండి. సో ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దీని చివరి తేదీ అనేది ఇంకా అయితే ప్రకటించలేదు, ప్రకటించబోతున్నారు. సో ముందైతే ఒక ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరిగింది, పడుతున్నాయి అని చెప్పేసేసి. సో మనం ఎదురు చూద్దాము. సో జాబ్స్ అయితే భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని చెప్పారు. అయితే ఎవరైతే అర్హులో అర్హులు ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు డేట్స్ ప్రకటించిన తర్వాత వెంటనే దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. సో అయితే అప్లికేషన్ డీటెయిల్స్లో చూద్దాము. అప్లికేషన్ డీటెయిల్స్, అప్లికేషన్ ఫీజు ఏంటి అంటే, జనరల్ అండ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదు వందల రూపాయల వరకు ఫీజు చెల్లించాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకైతే, ఈబీసీ అభ్యర్థులకి రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఇది అప్లై చేయాలి అంటే చదువుకోవాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే, విద్యార్హత టెన్త్ అయితే ఉండాలి, లేకపోతే ఐటీఐ ఉండాలి. టెన్త్, ఐటీఐ, డిప్లొమా, అలాగే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి అయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం అయితే లేదు. railway రిక్రూట్మెంట్ జాబ్ పోస్టుల కోసం అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. దీనికి సంబంధించి వయసు లిమిట్ అనేది, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే, ఉద్యోగం దగ్గర దరఖాస్తు చేసుకునేటువంటి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరముల మధ్య వయసు ఉండాలి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల మధ్య ఉన్నటువంటి వాళ్ళు ఈ railway రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే జనరల్, ఓబీసీ అభ్యర్థులకి, అలాగే ఎస్సీ, ఎస్టీ కులాలకి, వీళ్ళకి వయసు సడలింపు అయితే ఉంటుంది. సో ఈ జాబ్కి సంబంధించి శాలరీ ఎంత ఉంటుంది అంటే, యాభై వేలకు వరకు అయితే ఉండవచ్చు అని చెప్పి ఒక అంచనా అయితే ఉంది. యాభై వేల పైనే కూడా ఉండవచ్చు. నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం అనేది H T T P S dot slash India railways dot G O V dot in అనేటువంటి అధికారిక వెబ్సైట్లో అయితే చూడవచ్చు.